వరద ప్రాంతాలకు ప్రజలు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలన్న డీసీపీ భాస్కర్. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలో వరదలు ఎక్కువగా ఉన్న పలు ప్రదేశాలలో పర్యటించిన మంచిర్యాల డీసీపీ భాస్కర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న ఇరవై నాలుగు గంటల్లో కూడా మంచిర్యాల జిల్లాకు రెడ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. క్లౌడ్ బరస్ట్ అయి ఒకే చోట భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉంది. వాగులు, వంకలు, చెరువులు పూర్తిగా నిండి ఉన్నాయి. చేపల వేటకు కానీ సరదా కోసం కానీ ఎవరు కూడా నీటి ప్రవాహాల వద్దకు వెళ్ళకండి. తల్లిదండ్రులు పిల్లలను జాగ్రత్తగా ఇంటిలోనే ఉండేలా చూడండి. ఏదైనా అత్యవసరమైతే మాకు సమాచారం అందించండి. తక్షణ సహాయక చర్యలు చేపడతామని అన్నారు. మండలంలోని కొమ్ముగూడెం చెరువుతో పాటు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించినట్లు తెలిపారు. ఈ డీసీపీ పర్యటనలో సిఐ రమణమూర్తి, ఎస్ఐ సురేష్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
రాత్రి నుండి కంటిన్యూస్గా పడిన వర్షము తెల్లవారుజామున హెవీగా దాదాపు మంచిర్యాల జిల్లాలో ఏడు సెంటీమీటర్ల వరకు త్రీ అవర్స్ స్పాన్లో పడడంతో స్థానికంగా ఉన్న వాగులు, రేచిని వాగు, రోళ్ల వాగు, ఇంకా చెన్నారం వాగు, లోకల్లో ఉన్న చెరువులు కూడా ఫుల్ అయిపోయి ఓవర్ఫ్లో కావడంతో ఊర్ల మధ్యలో ఉన్న క్యాజ్వేస్ పొంగుతున్నాయి. ఇప్పుడు పాత కొమ్ముగూడెం, కొత్త కొమ్ముగూడెం, లక్సెట్టిపేట పిఎస్ పరిధిలో ఉండడం జరిగింది. ఇక్కడ ఇమీడియట్లీ మా యొక్క పోలీస్ సిబ్బంది అండ్ రెవెన్యూ, పంచాయతీరాజ్ సిబ్బంది ఇమీడియట్ స్పందించి పబ్లిక్ లోపలికి వెళ్లకుండా ఆపడం జరిగింది. అదేవిధంగా మంచిర్యాల టౌన్లో ఉన్న రోళ్లవాగు కానీ అంటే ప్రతి ప్లేస్లో కూడా పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది అప్రమత్తంగా ఉన్నారు. ముఖ్యంగా ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే రాబోయే ఇరవై నాలుగు గంటలకు కూడా రెడ్ అలర్ట్ ఇవ్వడం జరిగింది. వర్షం కూడా సడన్గా క్లౌడ్ బర్స్ట్ వచ్చినట్టు వచ్చి ఒకే దగ్గర తక్కువ సమయంలో ఎక్కువ వర్షం పడడంతో ఆల్రెడీ ఓవర్ఫ్లో అవుతున్న వాగులు, వంకలు ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఇంకోటి చెరువులు కూడా ఫుల్లుగా నిండి ఉన్నాయి. అవి ఓవర్ఫ్లో కావడము, కొన్ని సందర్భాల్లో కట్టలు తెగిపోవడంతో కూడా రోడ్లపై వచ్చి ఈ రోడ్ డామ్స్, కా కాజ్వేల మధ్య నీళ్లు రావడము, దాంతో ఎవరైనా సాహసం చేసి దాటినట్లయితే ప్రమాదంలో కొట్టుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో సాహసం చేయ చేయొద్దు. ముఖ్యంగా తల్లిదండ్రులకు కూడా విజ్ఞప్తి, పిల్లలు ఈ మేము వచ్చేటప్పుడు కూడా అబ్జర్వ్ చేస్తున్నాము, ఈ చెరువుల దగ్గర లేకపోతే కాజువేల దగ్గర ఎక్కడైతే వాటర్ ఫ్లో ఉంటుందో చేపలు పట్టిన పట్టడానికి కానీ ఆనందం కోసం వెళ్తున్నారు. అట్లాంటివి కూడా కొన్ని సందర్భాల్లో విషాదం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలకు విజ్ఞప్తి, ఈ ఇరవై నాలుగు గంటలు అలర్ట్గా ఉండాలి. మా యొక్క ఆఫీసర్లు అందరు రెవెన్యూ అండ్ పోలీసు అలర్ట్గా ఉన్నాము. మీరు కూడా ఆ, పిల్లలకు కొద్దిగా జాగ్రత్తలు చెప్పాలని చెప్తున్నాము. Thank you.